ఎక్కడికి వచ్చామంటే సూరత్ లో ఉన్న అజ్మేరా ఫ్యాషన్స్.
సో నేను ప్రెసెంట్ ఉన్నది అజ్మేరా ఫ్యాషన్, సూరత్ మొత్తంలో బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. వీళ్ళ దగ్గర మనకు అన్ని హోల్సేల్ ప్రైజెస్ కి దొరికేస్తాయి.
నాకు దీనికన్నా కన్వీనియన్స్ ఇంకెక్కడ దొరకలేదండి. అంటే this is the best option they have given to us కదా.
Yes, nice. Ajmera Fashions is very nice.
అందరికీ నమస్కారం, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సూరత్లోనే biggest manufacturing company Ajmera Fashion అండి. సో మీ అందరికీ తెలిసింది, మన దగ్గర చెప్పాలంటే చాలా వెరైటీస్ అవైలబుల్లో ఉంటాయండి. Saris, lehengas, gowns, kurtis, dress materials కావచ్చు, కిడ్స్ వేర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. బట్ ఈ రోజు మీకు వచ్చి నేను తీసుకొచ్చాను ఈ వీడియో స్పెషల్గా చెప్పాలంటే కిడ్స్ వేర్ కలెక్షన్ తీసుకొచ్చాను కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడొచ్చు. దాంతోపాటు మీరు ఒకవేళ కిడ్స్ యొక్క బిజినెస్ చేయకుండా వాళ్ళకి చెప్పకుండా వీడియో మొత్తం తప్పకుండా చూడొచ్చు, ఎందుకంటే చాలా మంచిగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో. అండ్ దాంతోపాటు ఎంత మార్జిన్ పెట్టుకోవచ్చు అది కూడా చెప్తారు కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడు మీకు చూపించే వచ్చేసి మన దగ్గర మంచిగా కిడ్స్ వేర్ వచ్చేసి మన దగ్గర 40 రూపీస్ స్టార్టింగ్ అయిపోతాయండి. 14 రూపాయల నుంచి నాకు కలెక్షన్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి మీకు దీంట్లో చాలా మంచిగా మార్జిన్ కూడా ఉంటుంది. సో కొన్ని కలెక్షన్ కూడా చూపిస్తాను. సో ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మీకు ఇక్కడ మంచిగా గౌన్స్ కలెక్షన్ ఈ విధంగా వచ్చేసింది. మనకి 2 months baby కూడా చాలా బాగా వియర్ చేయొచ్చు. 2 months baby కూడా చాలా మంచిగా, అంటే 1 year వరకు కూడా చాలా బాగా వియర్ చేయొచ్చు మన పిల్లలకి కూడాను. ఫ్యాబ్రిక్ మనకి చాలా చాలా సాఫ్ట్గా ఉంది కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. చాలా మంచి క్వాలిటీ మీకు ఇందులో కూడా అవైలబుల్లో ఉంటుంది. విత్ ప్రాపర్ మీకు ఇక్కడ మీకు వచ్చి స్టిచ్చింగ్ కూడా మీకు ఇంకా ప్రాపర్గా వచ్చేసింది. అండ్ మనకి విధంగా రెడీమేడ్ గార్మెంట్ టైప్లో అనమాట. అండ్ ఇక్కడ చూడండి, మంచి డంగ్రీ ప్యాటర్న్ ఈ విధంగా వచ్చేసింది. సో ఇక్కడ చూడొచ్చు, మంచి స్లీవ్స్ ప్యాటర్న్ కావచ్చు, విత్ మనకి ఇక్కడ మనకి చెక్స్ ప్యాటర్న్ టైప్లో కూడా మన దగ్గర ఈ విధంగా మంచిగా ప్రాపర్ మీకు ఇక్కడ డంగరీ ప్యాటర్న్ ఈ విధంగా ఇచ్చేసారనమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఇది కూడా చాలా సింపుల్గా మనకి వన్ పీస్ టైప్లో కొంచెం మనకి పిల్లలకు చాలా బాగా మనకి ఇది వచ్చేసింది. కొంచెం మనకి వెస్ట్రన్ టైప్లో అనమాట. విత్ మనకి ఇంకా బటన్ కావచ్చు. అండ్ మనకి ప్రాపర్ ఈ విధంగా ఇక్కడ సెట్ కూడా ఈ విధంగా వచ్చేసింది అనమాట. అండ్ దాంతోపాటు వచ్చేసి మన దగ్గర చెప్పాలంటే పిల్లలకు కూడా చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి మంచిగా మంచి గౌన్ టైప్లో విత్ మనకి లైక్రా ఫ్యాబ్రిక్లో వచ్చింది. లైక్ గ్రే అండ్ మనకి మంచి పింకిష్ కలర్లో విత్ మనకి మంచిగా బటన్స్ ప్యాటర్న్తో పాటు ఇక్కడ మీకు ప్రాపర్ ఈ విధంగా సెట్ వచ్చేసింది అనమాట. అండ్ ఒక బాటమ్ వేర్ చూడొచ్చు, విత్ మనకి ప్రాపర్ బాటమ్ వేర్ కలెక్షన్.
సో పిల్లలకి ఈ విధంగా టీ షర్ట్స్ కానీ చాలా బాగా వియర్ చేయొచ్చు. కొంతమంది ఏంటంటే పిల్లలు కొంతమంది ట్రెడిషనల్గా వియర్ చేస్తారు, కొంతమంది లైక్ వెస్ట్రన్ టైప్ కూడా చాలా బాగా వియర్ చేస్తారు. కాబట్టి ఈ విధంగా మేము మంచిగా టీ షర్ట్ కానీ అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. విత్ మనకి బాటమ్ వేర్ మనకి మంచి డెనిమ్లో వచ్చేసింది, విత్ మనకి ఇంకా ప్రాపర్ లెంత్ అన్నమాట. సో నెక్స్ట్ ఒక వెరైటీ మనకు వచ్చేసి ఇక్కడ మీకు చాలా మంచిగా ఇక్కడ మీకు ఈ విధంగా నైరా కట్ బేస్లో వచ్చేసింది. విత్ మంచిగా సమోసా లేస్ వర్క్ విత్ మనకి ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్లో కూడా ఈ విధంగా మనకి సీక్వెన్స్తో పాటు మనకి ఈ విధంగా పూర్తిగా కలెక్షన్ ఈ విధంగా వచ్చేసింది విత్ షరారా ప్యాటర్న్. ఇక్కడ మీకు వచ్చేసి ప్యాంట్ అన్నమాట. సో ఇక్కడ చూడండి, మంచి సీక్వెన్స్తో కూడా మన దగ్గర ఈ విధంగా మనకి సెల్ఫ్ కలర్ సీక్వెన్స్తో పాటు ఇక్కడ మీకు ప్రాపర్ మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్ ఈ విధంగా వచ్చేసింది. సో మన దగ్గర చెప్పాలంటే మీరు ఒకవేళ కిడ్స్ ఒక బిజినెస్ చేయాలనుకునే వారు మీ కలర్స్ అన్ని కూడా మంచి మీ షాప్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ చెప్పాలంటే కిడ్స్లో కూడా మనకి 3 టైప్స్ ఆఫ్ కిడ్స్ పేరు ఒక బిజినెస్ ఉంటుంది. 0 సైజ్ నుంచి ఒక 5 ఇయర్స్ పిల్లల కలెక్షన్ కూడా మంచి ఒక బిజినెస్ పెట్టుకోవచ్చు. 0 సైజ్ నుంచి ఒక 10 ఇయర్స్ పిల్లల కలెక్షన్స్ కూడా ఒక బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. 0 సైజ్ నుంచి ఒక 15-40 ఇయర్స్ పిల్లల కలెక్షన్స్ కూడా ఒక చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. కాబట్టి 3 టైప్స్ ఆఫ్ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. చిన్న షాప్ రన్ చేయొచ్చు, పెద్ద షోరూమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే పెద్ద పెద్ద షాప్స్తో కూడా మీ కలెక్షన్స్ అన్ని కూడా యాడ్ చేసి మంచి వీటిని సేల్ అవుట్ చేయొచ్చు అనమాట. సో మన దగ్గర ఏంటంటే అన్ని ఇక్కడ మీకు ఫ్యాక్టరీ ప్రైస్ ప్రొవైడ్ చేస్తాం కాబట్టి దీంట్లో మీకు చాలా మంచి మార్జిన్ ఉంటుంది అండ్ మంచి వీటిని ఈజీగా మీరు సేల్ అవుట్ చేయొచ్చు అనమాట. సో మన దగ్గర కలెక్షన్ గురించి చెప్పాలంటే ఇక్కడ మీకు వచ్చేసి మధ్యవర్తులు ఎవరు లేరు. ఒకవేళ మీరు కొత్తగా ఒక హోల్సేలర్ కానీ, ఒక డీలర్ కానీ, ఒక రీటైలర్ కానీ అవ్వాలనుకున్నారు అనుకోండి, మీరు మాతో కలిసి ఒక చిన్నగా వ్యాపారం తప్పకుండా స్టార్ట్ చేయొచ్చు. అది కూడా ఒక తక్కువ పెట్టుబడితో అనమాట. మీరు ఒకవేళ కిడ్స్ వేర్ ఒక షాప్ రన్ చేయాలంటే ఒక మినిమం ఒక కొంచెం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోకుండా చిన్నగా మీరు స్టార్ట్ చేయొచ్చు. ఎంత అంటే 25,000 నుంచి ఒక 50,000 లోపు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోక చిన్నగా స్టార్ట్ చేయొచ్చు. మీకు ఒక కిడ్స్ ఒక బిజినెస్ అనేది దీంట్లో మీకు చాలా మంచి మార్జిన్ ఉంటుంది. ఎలా అంటే ఒక చిన్న పిల్లల బట్టలు ఎలా ఉంటుందంటే మనకి చాలా మంచి మార్జిన్, మనకి మినిమం ఒక్క ఇందులో మీకు 50 to 80% margin మీకు కిడ్స్లో ఉంటుంది. కాబట్టి ఎందుకంటే కిడ్స్ కలెక్షన్స్ క్వాలిటీ బాగుండాలి, కలెక్షన్స్ పిల్లలకి ఎలాంటి ఇబ్బంది కాకుండా మంచి క్వాలిటీ తీసుకుంటారు పేరెంట్స్ కూడా. కాబట్టి అలాంటి క్వాలిటీకి మీరు మంచిగా వచ్చేసి మంచి మార్జిన్ పెట్టుకొని సేల్ చేయొచ్చు. ఇలాంటి చిన్న చిన్న బట్టలే కొన్ని వందల్లో ఉంటాయి. ఫర్ సపోజ్ ఇక్కడ మీకు వచ్చేసి ఒక 100 రూపీస్ అనుకోండి, మీకు మంచిగా 400 వరకు మంచిగా వాటిని మీరు ఈజీగా సేల్ చేయొచ్చు. అంత మంచి హెవీ మార్జిన్ పెట్టుకొని అనమాట. ఇవన్నీ కూడా వచ్చేసి మీరు డైరెక్ట్గా ఎలా అంటే లైక్ మంచి మార్జిన్ ఎలా చెప్పాలంటే ఎగ్జాంపుల్ మీకు షాప్ ఉంది ఒక మీ షాప్లో ఎలా అంటే చాలా తక్కువ ప్రైస్ అన్ని కూడా ఏంటంటే కొంచెం మంచి మార్జిన్ పెట్టుకోవచ్చు అనమాట. లైక్ ఎగ్జాంపుల్ ఒక 40 to 50% అట్లా ఎందుకు మంచి మార్జిన్ పెట్టుకు మంచి ఈజీగా సేల్ అవుట్ చేయొచ్చు అనమాట. ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్ ప్లాట్ఫామ్ కూడా సేల్ చేయొచ్చు. ఆన్లైన్ ప్లాట్ఫామ్లో కూడా ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఎలా అంటే మన దగ్గర వచ్చేసి ఆన్లైన్లో మీకు వస్తే మీ అందరికీ తెలిసిందే, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, వాట్సాప్ ఉంది. కాబట్టి మీరు దాంట్లో కూడా కలెక్షన్స్ అన్ని కూడా బాగా సేల్ చేయొచ్చు అనమాట. సో మనది చెప్పాలంటే పర్టిక్యులర్గా అన్ని కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి మిక్స్ కూడా ఒక మంచిగా తీసుకోవచ్చు. ఒక మంచి షాప్ కూడా రన్ చేయొచ్చు. ఉమెన్కి సంబంధించిన కలెక్షన్స్ కావచ్చు, నైటీస్ కావచ్చు, కిడ్స్ వేర్ కావచ్చు, కలెక్షన్స్.
ఇంకా అన్నీ కూడా మీరు మంచిగా మీ షాప్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా వచ్చేసి మనకి మంచిగా బాయ్స్ కలెక్షన్స్, అంటే మనకి బేబీ బాయ్స్ అన్ని కూడా ఈ విధంగా కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. సో మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ గురించి చెప్పాలంటే నేను మీకు జస్ట్ స్టార్టింగ్ రేంజ్ మాత్రమే చెప్తున్నాను. కేవలం 14 రూపాయలు స్టార్టింగ్ అయిపోతుందండి. 14 రూపాయలు స్టార్టింగ్ అయిపోతుంది కాబట్టి మీకు ఎంత కావాలి అంత మంచిగా మార్జిన్ పెట్టుకోవచ్చు. అండ్ ఆ 14 రూపాయలు కూడా మీకు ఈ పీస్ కాదు, ఈ ఏజ్ పిల్లలు కూడా కాదు, జస్ట్ న్యూ బోర్న్ బేబీస్ మన దగ్గర స్టార్టింగ్ 14 రూపాయల నుంచి స్టార్టింగ్ అయిపోతాయి. మిగతావన్నీ మేము ఏం చెప్పట్లేదు. ప్రైస్ అయితే ప్రైస్ మీరు కనుక్కుంటారు, వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు అండ్ కాంటాక్ట్ కూడా అవ్వచ్చు అనమాట. ఎందుకంటే ప్రైస్ ఎందుకు చెప్పట్లేదు అంటే లక్షకు పైగా రీటైలర్స్ మనతో కలిసి బిజినెస్ చేసేవాళ్ళు కాబట్టి మేము ప్రైస్ చేసి చెప్తే వాళ్ళకి మార్జిన్ సెట్ చేసుకోవడానికి వాళ్ళ బిజినెస్ సక్సెస్ కాలేదు కాబట్టి మేము ప్రైస్ మెన్షన్ చేయట్లేదు. కాబట్టి తప్పకుండా మీ ప్రైస్ తెలుసుకోవాలంటే మీకు కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ పైన కనిపిస్తుంది, డైరెక్ట్ తెలుసుకోవచ్చు. అండ్ అక్కడ నుంచి కూడా ఈజీగా ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. Minimum order 25,000. Video call facility ఉంది, ఆన్లైన్ కూడా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇక్కడ మీకు వచ్చేసి కలెక్షన్స్ బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ, అవన్నీ కానీ ఇక్కడ నుంచి ఈజీగా పర్చేస్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, ట్రాన్స్పోర్ట్కి చాలా మంచి ఫెసిలిటీ. అంటే మీ పార్సల్ మీకు రీచ్ అయ్యేందుకు పూర్తి బాధ్యత కావచ్చు, పూర్తి ఇన్సూరెన్స్ కావచ్చు, ఓన్లీ మన అజ్మీర్ మాత్రమే ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఇక్కడ నుంచి కలెక్షన్స్ కానీ ఇది ఈజీగా పర్చేస్ చేయొచ్చు. సో ఇక్కడ చూడండి, మనకు వచ్చేసి న్యూ బోర్న్ పిల్లలకి కూడా ఈ విధంగా బాగుంటుంది. న్యూ బోర్న్ బేబీస్కి చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ప్రాపర్ ఇక్కడ మీకు ఈ విధంగా సెట్ అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఫ్యాబ్రిక్ మనకి ఈ విధంగా స్ట్రెచబుల్ వచ్చేసింది. ఇక్కడ చూడండి, సో ఈజీగా వచ్చేసింది అనమాట. సో ఇలాంటి వెరైటీస్ కావాలంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి అజ్మీరా ఫ్యాషన్కి స్క్రీన్ పైన కనిపిస్తుంది నెంబర్ ద్వారా. అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కలిసినంత వరకు నమస్కారం.